Ramagundam B power house junction వద్ద రామగుండం గుట్టపై రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్ సంకల్ప దీక్షతో ధనుర్బాణ రామాంజనేయ స్వామి 108 అడుగుల విగ్రహ ప్రతిష్టాపన కోసం నిర్మాణం అవుతున్న స్థలంలో బుధవారం సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను నిర్వహించారు. ధనుర్బాణ రామాంజనేయ స్వామి ట్రస్ట్ సభ్యులు ఏబీసీ రెడ్డి, కందూరు శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో గుట్టపై అన్ని ఏర్పాట్లు చేయగా దాదాపు 108 జంటలతో రామగుండంలోని వేద పండితులందరూ తరలివచ్చి అత్యంత వైభవంగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను నిర్వహించారు. దాదాపు 2 గంటల పాటు అశేష భక్త వాహిని నడుమ స్వామి ఆలయం ఆవరణంలో వ్రతాన్ని నిర్వహించారు.
అందరూ కూడా మీ దగ్గర ఉన్న కొబ్బరికాయ కొట్టుకొని నైవేద్యం పెట్టుకోండి. కొబ్బరికాయలు అందరూ కూడా కొట్టుకొని నైవేద్యం పెట్టుకోండి. అదేవిధంగా ప్రసాదం కూడా నైవేద్యం పెట్టుకోండి. ప్రసాదం కూడా నైవేద్యం పెట్టుకోండి. రెండు తీర్ల పొడి ప్రసాదము, తడి ప్రసాదం ఉంది అక్కడ, వాటిని నైవేద్యంగా పెట్టుకోండి. ఆసనం సమర్పయామి. పూర్వము తొల్లి తుంగజుడనే మహారాజు ఉండేవాడు. అతడు చిత్తేంద్రియుడు, ఇంద్రియమును జయించిన వాడు, ప్రజలను కన్నబిడ్డల వలె చూస్తూ పరిపాలన చేస్తున్నాడు.
కూడా తీర్థం తీసుకోమన్నారు, తీర్థం తీసుకోలేదు. కాబట్టి ఈ విధంగా జరిగింది, నా తప్పులు క్షమించు, అదొకటే తప్పు, నువ్వు చేసిన తప్పేం లేదు పొరపాటు. మళ్ళీ గుణాలను తీసుకొని వేడి వెళ్ళేసరికి యాదవులందరూ కూడా భజన చేసుకుంటూ కూర్చున్నారు. అయ్యో రెండోసారి రాజు వచ్చాడు, ఒకసారి వస్తే.
చూస్తా ఉన్నారు, అద్భుతం. ఇది ఖచ్చితంగా నేను చెప్పగలుగుతా, భారతదేశంలో అనేక హనుమాన్లు ఉన్నాయి. కానీ ఈరోజు 8 హనుమాన్లు, పంచముఖ హనుమాన్, ధనుర్బాణ ఆంజనేయ హనుమాన్, 10 ఆంజనేయులు, ఒక రకంగా చెప్పాలి దశ ఆంజనేయులు ఇక్కడ వెలుస్తూ ఉన్నారు. పవిత్రమైనటువంటి ప్రాంతం. అనేక మంది భక్తులు ఇవాళ నా ఆడపడుచులు, మా అక్క చెల్లెలు, మా అన్నదమ్ములు, మా తల్లులు, ఈ ప్రాంతంలో నివాసం ఉండే ప్రతి ఒక్కరు కూడా వస్తారు. ఈరోజు ప్రారంభం, సంవత్సరంన్నర క్రితం ప్రారంభం చేశాం. సంవత్సరం నుంచి జరుగుతూ ఉంది. దీంతో పాటు అనేక గుళ్ళు జరుగుతూ ఉంది. కానీ ఏ రోజు కూడా ఇది మేము చేశామని చెప్పడం జరగలేదు. మేము చేయడం కాదు, ఇది మనం చేస్తాం, ఇది మనందరి అందరి వాడు శ్రీరాముడి నడిచిన నేలలో ఆ హనుమంతుడు ఆ రోజు కూడా మన రక్షణగా ఉన్నాడు. ఎక్కడో ఈ కొండల్లో లోపల నుంచి స్వయంభుగా వచ్చినటువంటి దర్శనం ఇచ్చి అలా మాకు అవకాశం ఇస్తున్నారు ఇక్కడ కట్టడానికి. ఇలా భారతదేశంలోనే అత్యద్భుతంగా కట్టే ప్రయత్నం చేస్తాను. నేను రామగుండం ప్రజలను, యావత్ తెలంగాణ ప్రజలను, నాకు తెలిసి ధనుర్బాణ ఆంజనేయుడు ఓ చేతిలో బాణం, ఓ నడుముకి ఖడ్గంతో ఎక్కడా నేను చూసి, నేనైతే చూడలేదు, ఎవ్వరు కూడా ఎక్కడ చూడలేదు. ఇక ఒక వండర్, రాముడు సీతమ్మ ఉన్న ప్రాంతాల్లో మా వాళ్ళ చరిత్ర చెప్తా ఉంటారు. ఆ రోజు నుంచి హనుమంతుడు ఇక్కడ ఒక రక్షకుడిగా ఉంటాడు. ఈరోజు మళ్ళీ ఒకప్పుడు దేదీప్యమానంగా వెలిగినటువంటి ప్రాంతం చీకటిమయమైంది. నాకు తెలిసి ఈరోజు అనుకుంటా ఉన్నా, ఏదైతే ఈ దేవుడి దర్శనం జరిగిందో ఆ రోజు నుంచి రామగుండం అభివృద్ధి చెందుతా ఉంది, అందరూ బాగుంటా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. మరొక్కసారి రామగుండం దేదీప్యమానంగా అద్భుతంగా అభివృద్ధి చెందుతూ ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి కుటుంబాలు సంతోషంగా ఉంటూ ఈ రాష్ట్రం బాగుపడే విధంగా ఆ దేవదేవుడి ఆ మహాబలుడు వీరాంజనేయ స్వామి, ధనుర్బాణాంజనేయ స్వామి ఖచ్చితంగా ఇక్కడ ఆశీర్వాదంతో అద్భుతంగా ఈ నిర్మాణం జరుగుతూ ఉంది. నేను యావత్ తెలంగాణ ప్రజలను మీ ద్వారా కోరుతాను, దయచేసి రామగుండం రాండి, రాముడు నడిచిన నేలకి రాండి, ఈ యొక్క ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని మీ కోరికలు నెరవేరుతాయి. ఈ రాష్ట్రం సుఖం సంతోషాలతో అద్భుతంగా అద్భుతమైనటువంటి ఒక మంచితో మీరు వెనక్కి పోతారని చెప్పి ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నా. ఈ కార్యక్రమం జరగడానికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఆంజనేయుడు చూసుకుంటాడు. కానీ మనందరం కూడా ఆంజనేయుని ప్రార్థిద్దాం, అద్భుతంగా ఈ గుడి నిర్మాణం చేద్దాం. ఈ గుడే కాదు, ఈ రామగుండాన్ని ఇవాళ టెంపుల్ టౌన్గా చేసే ఆ యోచనలో ప్రణాళికబద్ధంగా ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. అన్నిటికీ అందరూ సహకరించాల్సిందిగా కోరుతూ ఈరోజు వచ్చినటువంటి అనేక అశేష భక్తులు వేలాదిగా తరలివచ్చారు. మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఏర్పాటు చేయడంలో ఇబ్బంది అయింది, కొండలు గుట్టలు కిందల వంపులుగా ఉన్నాయి. ఇది 30 అడుగుల నుంచి ఈ స్థాయికి తీసుకురావడానికి సంవత్సర కాలం పట్టింది. ఇంకా అద్భుతంగా వచ్చే సంవత్సరం అద్భుతమైన ఏర్పాట్లతో జరుగుతుంది. మన దేవుడి దగ్గర మనం కట్టే సమయంలో ఈ ఇబ్బందులు కావు. ఇది ఒక అద్భుతంగా ఒక భక్తిగా మనం చేసే శ్రమలో ఆ దేవుడికి ఇచ్చే కష్టంగా భావిస్తూ భక్తులందరూ కూడా ఎవరికి వారు మరి ఇక్కడ వారికి వారు సేవ చేస్తున్న కార్యక్రమాన్ని అభినందిస్తూ ప్రతి అక్క చెల్లెకి, ప్రతి ఒక్క ఈ ప్రాంతానికి ఈరోజు వచ్చి ఆ దేవదేవుడు ఆశీస్సులు తీసుకున్న వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు.